శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 61వ సంచిక july 1952లోని రెండవ కథ kastarjitham. కాట్రేని కోనలో కామయ్య అనే ఒక కమ్మరు ఉండేవాడు. అతడు కత్తులు, కొడవళ్ళు, గుణపాలు, పారలు ఇటువంటి ఇనుప సామాగ్రి అంతా తన దుకాణంలో తయారు చేసేవాడు. ఇనుముతో సరుకు తయారు చేయటం అంటే సులభం కాదు. మండే కొలిమిని గాలి తిత్తులతో ఊదాలి. ఇనుమును బాగా ఎర్రగా కాల్చాలి. అలా కాలిన దాన్ని చల్లారిపోకుండా దిమ్మ మీద పెట్టి సమ్మెటతో బాదాలి. సమ్మెటతో బాదటానికి మంచి జబ్బపుష్టి కావాలి. కామయ్యకి జబ్బపుష్టి ఉంది. చెమటోడ్చి పనిచేసే డబ్బు సంపాదించుకోవాలన్న ఆసక్తి ఉంది. కామయ్య కొడుకు సోమయ్య. వాడు ఉత్త సోమరిపోతుగా తయారయ్యాడు. ఇందుకు కారణం వాడి తల్లి శేషమ్మే. శేషమ్మకి కొడుకు కొలిమి ముందు కూర్చొని కష్టపడటం ఇష్టం లేదు. మేనమామకి మళ్ళీ తన కుమారుడు కూడా ఏదైనా ఒక ఉద్యోగం చేయాలని, కొలిమి దగ్గరికే పోకూడదని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతో పలక పుస్తకాలు కొనిచ్చి వాడిని బల్లోకి పంపించింది. కామయ్యకి ఇదేమీ నచ్చలేదు. కులవృత్తి చేయకపోవటం తనకు లోకానికి కూడా చెరుపేనని అతడి ఉద్దేశం. అయినా భార్య మాటకు ఎదురాడలేదు. సోమయ్య బల్లోకైతే వెళ్ళి వచ్చేవాడు. కానీ వాడికి చదువేమీ అబ్బలేదు. పోనీ కొలిమితిత్తి వద్ద కూర్చొని గాలైనా పొయ్యరాదురా అబ్బాయి అని మందలించేవాడు కామయ్య. కానీ కూర్చొని పని చేయటం కన్నా రోడ్లెమ్మట తిరగటమే సరదాగా కనబడి సోమయ్య తండ్రి కంట పడటమే మానివేశాడు. కామయ్య క్రమంగా పెద్దవాడైనాడు. బసవత్తులు ఒడిగినాయి. నా తర్వాత ఈ దుకాణం మూసేయవలసిందేనా అనిపించింది. చింతించాడు. నేను సంపాదించిందంతా నా కొడుకు 3 పూటల్లో తగలెట్టేస్తాడు. తర్వాత అడుక్కు తినటమేనా గతి అని వాపోయాడు. భార్యని పిలిచి, మన వాడిని రెంటికి చెడ్డ రేవడుగా చేశావు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమను, కులవృత్తి నేర్చుకోమను అని మళ్ళీ చెప్పి చూశాడు. తొందరపడకయ్యా, వాడు ఊరికే ఉండలేదు, ఏదో ఉద్యోగం కోసం వెతుకులాడుతూనే ఉన్నాడు అంది శేషమ్మ కొడుకు మీది గారం కొద్దీ. కామయ్యకి ఒళ్ళు మండింది. ఏంటి ఉద్యోగమా? వాడికి నీకు కూడా kastarjitham అంటే ఏమిటో తెలియకుండా పోతుంది. నేను సంపాదించిన దానితో తర్వాత కులుకుదామనుకుంటున్నారు కామోసు. నా స్వార్జితంలో చిల్లి గవ్వ కూడా వాడికి ముట్టనివ్వను. ఏమనుకున్నావో? పని నేర్చింది మొదలు ఈనాటి వరకు నేను రోజు 3 రూపాయలైనా కళ్ళ చూడందే దుకాణం ముయ్యలేదే. వీణ్ణి 3 రూపాయలు కాదు 3 పావులాలు సంపాదించమని చూద్దాం అని అన్నాడు ఆవేశం ఉట్టిపడుతూ. అంతట్లోకి సోమయ్యొచ్చాడు. వాడితో శేషమ్మ, ఏమిరా నానిగా, మీ బాబు నిన్ను ఉత్తి చవటగా కట్టేశాడు చూసావట్రా, 3 పావలాలైనా సంపాదించలేవట నువ్వు అని అంది. సోమయ్య, హోస్ అదెంత, చిటికలో గడించుకొస్తాను అని అన్నాడు. సోమయ్య వెళ్ళాడు. కానీ వాడికి సంపాదన అంటే ఏదో తెలిస్తేగా. పావలా కాసులు చెట్టుకి కాస్తాయా ఏమన్నా?
కోసుకు చక్కా రావటానికి 3 జాముల దాకా అక్కడా అక్కడా తిరిగొచ్చి, అమ్మా తల నొప్పిగా ఉందే, ఎండను పడి తిరిగొచ్చాను అని అన్నాడు. ఏమైనా గడించావట్రా బాబిగా అంది శేషమ్మ. లేదు, భోంచేసి పెడతాలే మళ్ళీ అన్నాడు సోమయ్య. భోజనం చేసి పడుకొని సాయంత్రం దాకా నిద్రపోయాడు. తండ్రి దుకాణం మించి వచ్చి, 3 పావులాలేవిరా అంటే ఏంటి చెప్పడం? వాడికి తటాలన ఒక ఆలోచన తట్టింది. అమ్మా రేపు సంపాదిస్తాను, ఇవాళ మట్టికి నా 3 పావులాలు నువ్వి అని అన్నాడు. తండ్రి ముందు పసివాడు నవ్వుల పాలైపోతాడేమోనని శేషమ్మ గదుల పెట్టెలోంచి 3 పావులా కాసులు తెచ్చిచ్చింది. కామయ్య చీకటి పడే వరకు దుకాణంలో పనిచేసి ఇంటికొచ్చాడు. సోమయ్య డాబుగా జేబులోంచి 3 పావులాలు తీసి తండ్రి చేతిలో పడేసి, చూసుకో అని అన్నాడు. కామయ్య ఆ 3 పావులా కాసుల్ని ఒక మాట అటు ఇటు తిరిగేసి, ఎక్కడివిరా అబ్బీవి అని అడిగాడు. ఎక్కడివేమిటి, పొద్దస్తమానం ఎద్దులా పనిచేసి సంపాదిస్తేను అని దబాయించాడు సోమయ్య. ఇది నీ కష్టార్జితం కాదు అంటూ ఆ 3 పావురాలు మండుతున్న పొయ్యిలోకి విసిరేశాడు కామయ్య. మర్నాడు శేషమ్మ సోమయ్యతో, ఇవాళైనా గడించుకురారా అని అంది. వాడానాడు తల్లికి తెలియకుండానే 1 రూపాయి గదుల పెట్టెలోంచి తీసుకుపోయి మిఠాయి దుకాణం మీద మార్చి పావలా పకోడీలకి జీడిపప్పు పాకానికి ఖర్చు పెట్టి మిగతా ముప్పావలా తెచ్చి సంపాదించానంటూ రాత్రి తండ్రి చేతిలో పడేశాడు. క్రిందటి రోజుకు మళ్ళీనే తండ్రి ఆ 3 పావులా కాసులు తిరిగేసి మరికేసి, ఇది నీ కష్టార్జితం కాదు, నన్ను మోసగించబోకు అంటూ వాటిని కూడా పొయ్యిలోకి విసిరేశాడు. మూడోనాడు సోమయ్యకి గదుల పెట్టెలో ఏమీ చెక్కలేదు. అంతేకాకుండా తనది కష్టార్జితం కాదని తండ్రికి తెలిసిపోతుంది కూడాను. నిజంగా గడించి తేవాలని వాడు నిశ్చయించాడు. కాట్రేని కోనలో శనివారం సంత. వాడు సంతకు పోయి మూట ముల్లే మోసి కూలి డబ్బులు ఆర్జించడం ప్రారంభించాడు. చీకటి పడేదాకా మూసినా పావలా కూడా పోగవలేదు. మర్నాడు బల్ల ఘాటి వద్దకు పోయి పెట్టేబేడ ఊళ్ళోకి మోసుకుపోవటానికి ఒప్పుకొని డబ్బు గడించాడు. బలమైన వాడే అయినా సోమయ్యకి శ్రమ పడటం అలవాటు లేదు కనుక పెట్టెలు మోయటం అంటే కష్టమే అనిపించింది. కానీ పట్టుదలతో పనిచేశాడు. అయితే రోజంతా మోస్తే అరనాల కన్నా ఎక్కువ కిట్టలేదు. మర్నాడు కూడా మోస్తే గాని ముప్పావుల కూడా లేదు. ముప్పావుల పోగవటంతోనే సోమయ్య తండ్రి చేతిలో వేశాడు. కామయ్య యథాప్రకారం ఇది నీ కష్టార్జితం కాదు అంటూ పొయ్యిలోకి విసిరేశాడు. కానీ ఈ మాట సోమయ్య ఇదివరలో మోస్తారుగా చూస్తూ ఊరుకోక పరిగెత్తుకెళ్ళి పొయ్యిలోంచి పావులా కాసుల్ని గబగబా పైకి లాగాడు. కామయ్య చిరునవ్వుతో, అబ్బాయి, ఇది నీ కష్టార్జితం. ఇంతకుముందు రెండుసార్లు సొమ్ము పొయ్యిలో పారేస్తే నీకు రవ్వంతైనా బాధించలేదు. ఎందుచేత? అది నీ కష్టార్జితం కాదు కనుక.
కష్టార్జితమైన సొమ్ము మీద ఇలాగే మమకారం ఉంటుంది. ఎవడో గడించిస్తే దాని విలువ తెలీదు. కనుక ఎవడి మానాన వాడు కష్టపడి గడించుకోవాలి అని అన్నాడు. నిజమే నాన్న అన్నాడు సోమయ్య. ఆర్జన విలువ తెలిసిన సోమయ్య కష్టపడి ప్రయోజకుడై తల్లిదండ్రులను సంతోషపెట్టి తను సుఖపడ్డాడు. ఈ కథ రాసిన వారు ఎస్ వేణుగోపాల్ పర్లాకిమిడి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.